అందుకే వీళ్ళు కొంపే వద్దని వెళ్ళిపోయింది. నాకు తెలుసు వీళ్ళు కొంపలో ఉంటే నాకు పెళ్లి చేయాలని. అది వెళ్ళిపోయింది నాకు అనంతపురం కల్లా.
ఏంటికిరా?
బెల్లం వ్యాపారం. నాకు తెలుసు అక్క, వీళ్ళు కొంపలో ఉంటే పెళ్లి చేయాలని ఏదో వ్యాపారం చేసుకొని బతుకున్నామని బెల్లం వ్యాపారం వెళ్ళిపోయింది అక్క. మా కల్లా సరుకులు బాగా కొంటాంలే కర్ణాటకలో. అయినా కర్ణాటకలో ఎంత బెల్లం పడినా కేజీ బెల్లం 45, 50 రూపాయలు. అన్నా అనంతపురం కల్లా పండు అన్న, అనంతపురం కల్లా కేజీ బెల్లము 300 రూపాయలు, కేజీ బెల్లం 300 రూపాయలు, ఉంటు బెల్లం 300 రూపాయలు, నల్ల బెల్లం బోల్ రేట్లు అక్క, తెల్ల బెల్లం రేట్లు లేక. మనం మూడు మూటలు బెల్లం వేసుకొని బల్లాపురం బస్ స్టాండ్ లేకపోతే అనంతపురం అమ్ముకోతాం మనం. మూడు మూటలు బెల్లము, ఉడుకుడుకు బెల్లము, నల్ల బెల్లము. మూడు మూటలు బెల్లం వేసుకొని బల్లాపురం బస్ స్టాండ్ లేకపోతే ఒక బస్సు లేదా ఆంధ్రాకి, ఒక బస్సులే. అంతా ఏమో స్ట్రైక్ అంట మీ ఆంధ్రాలో, ఒక బస్సు లేదు. ఏం చేసేది? పొద్దున్నే 5 గంటలకు పోయినాను, మూడు మూటలు బెల్లం, ఉడుకుడుకు బెల్లము కిందికి పెడితే కెరిగిపోతుందని నేను పెట్టినా లేదు. అక్క పొద్దున్నే 5 గంటలకు పోయినాను, సాయంత్రం 5 గంటలైనా ఒక బస్సు రాలేదక్క. యాదో అనంతపురం గాడి ఒకటి వచ్చే బస్సు ఎక్కి లోపలికి. లోపలికి ఎక్కి చుట్టూరు చూస్తే ఒక సీట్ ఖాళీలే, అంతా ఆడోళ్ళే ఉన్నారు. వాళ్ళు ఎక్కడో ఓం శక్తికి పోయిండ్రంట. పాపం మొగుడు నిడిచిపెట్టిపోయి పొద్దునాల ఆయన్నేమో బాగా తినిండ్రమ్మ నా చౌతుల ఒక్కొక్క తిని తిని లావు ఉన్నప్ప. లోపలికి పోతే నా వాళ్ళు ఓం శక్తి అంటే, అయ్యో మీ వంశమార యాళ్ళు ఇట్లా వచ్చినారు అంటే, అప్పయ్య మేము ఓం శక్తికి పెట్టి మీరు కోనలకు పోతాన్నాము అంటే, సరే లేకపోతే పని నన్ను అనంతపురం అట్లా దెబ్బేయండి అక్క అంటే, ఈ ఎక్కర లోపలికి అంటే, లోపలికి ఎక్కి చుట్టూరు చూస్తే ఒక సీట్ ఖాళీలే, అంతా ఆడోళ్ళే ఉన్నారు. ఏం చేసేది, సీట్లు అంతా బంద్ అయిపోయిండాయి, నాకు బెల్లం తూకం జాస్తి అయిపోతుంది. ముందర సీట్లో ఎవరో అమ్మ కూర్చోని ఉండే. ఆయమ్మనంటే ఈ శక్తులకంత పెద్ద శక్తి, ఈ ఓం శక్తులకంత పెద్ద శక్తి ఆయమ్మనంట. పోతే అంచులకు పోతుంది, కాళ్ళు అడ్డం పెట్టుకుంటే సీటు కింద జాగా ఉంది. నాకు బెల్లం తూకం జాస్తి అయిపోయి ఆయమ్మ కాళ్ళు అడ్డం పెట్టుకుంది, నేను అంచులకు పోతుంది. అక్క అంటే ఓం శక్తి అంటే, ఓం శక్తి అని అక్క అంటే ఎలా పోయా కాళ్ళు అట్లే తక్కువ బెల్లం పెట్టాలా? తప్పుంటే చెప్తాయి అక్క, తప్పుంటే చెప్తాయి. కాళ్ళు అట్లే తక్కువ బెల్లం పెట్టాలంటే అప్ప డ్రైవరు, కండక్టర్, క్లీనర్, ప్యాసింజర్ ఎవడెవడు ఏమిట్లా కొట్టినా ఏమర్రా, ఒంటి మీద ఒక బట్ట లేదక్క, నిక్కర ఒకటి ఇడిచిపెట్టరా అక్క. వాళ్ళు పొద్దునాలే కదా మొగుళ్ళు చూసి దబా దుబ్బి వాచి వాచి ఇష్టం అవతల పారేసి వచ్చి తప్పు పడిపోయినట్లు పడిపోతుంది అవతలకి. అక్క ఆవిడ బళ్ళాపురంలో సీట్లు కట్టి సర్కల్ ఉంది. ఆ సర్కల్లో సందర్శన హోటల్ ఉంది. ఆ హోటల్ ఓనర్ నా ఫ్రెండ్. వాడు ఏమరు నా కొడుక ఇట్లా అయిపోయిండవు అని. అనా ఇట్లా ఇట్లా అయిపోయింది, బెల్లం మీద బెల్లం పోస్తానే వెళ్ళి.
పోతే పండు రారని చెప్పి వాడు ఉడుకుడుకు ఒక గ్లాస్ పాలు ఇచ్చా. ఎత్తుకొని పోయి టేబుల్ మీద పెట్టి నేను కుర్చీ మీద కూర్చోండి. ఉడికి ఆడితే తాగుదామని నేను. ఎవరు ఆ అమ్మ బల్లాపురంలో బజార్లు ఉడిసేదంటే నాకు తెలియదు. బజార్లు ఉడిసింది అయిపోయినేమో పరక సంకలో పెట్టుకొని లోపలికి వచ్చా. వచ్చింది వచ్చినట్లే కాఫీ ఖాళీ చేశా. వాడు కాఫీ గ్లాస్ ఎత్తుకొచ్చి నా పాల గ్లాస్ పక్కలోనే పెట్టా. ఆయమ్మ వచ్చి నాకు ఎదురు కుర్చీలో కూర్చొని, నేను ఉడికాడితే తాగుదామని నేను, ఆయమ్మ ఉడికాడితే తాగుదామని ఆయమ్మ. ఇంకిద్దరు యాల అట్లే ఉండాలని ఆయమ్మ కళ్ళు ఇట్లా చూసినట్టు పరక సంకలా పుట్టా. సరే నీళ్ళు బాగా ఊడ్చిందేమో, ఇట్లా చూపించి అట్లే పెట్టుకున్నా. కొట్లే ఏడా? ఓ! నేనెట్లా నా కొడుక, నేను ఏడ కొట్టిపించుకోవాలి, ఇట్లా చూపించి అంతే. నేను బోల్ కోపం నా కొడుకులే నేను. నాకే పరక చూపిస్తే మళ్ళీ అని చెప్పి లేచి ఇట్లా నిలబడుకుంటున్నా. నిక్కరు ఒకటే కదా ఉండింది. ఆ అమ్మకు పుడుసు వచ్చినట్లు అయిపోయా. అయ్యో, ఈడెవడో తిక్కు నా కొడుకురా, ఈయనకి నిక్కరు ఒకటే ఉండేది అని చెప్పి ఆయమ్మ ఏం చేసినట్టే కోపం చేసుకొని కొంగి ఎగేసుకొని అక్కడ మొలుకొనేసా. కొంగి ఇట్లా ఎగేసుకొని అక్కడ మొలుకుంటేనే కొంగు వచ్చి నా పాల గ్లాస్ మీద పడిపోయి. నేను అక్క అంటే, యాల పోయా, కొంగట్లే తక్క పాలు తాగాలా. తప్పుంటే చెప్పులే తప్పుంటే చెప్తాను. కొంగట్లే తక్క పాలు తాగాలంటే ఉండే నిక్కరు అక్కడ పోయినప్ప. అక్క పరక తీసుకుని రప రప ఆప తీసి పెట్టిన బెల్లం వ్యాపారం అక్క. మళ్ళా వచ్చి కొంపలోనే చేరుకుంటే ఏం కర్మ లేకో నాకు. అయినా ఇప్పుడు పాపం మా అమ్మకు మంత్రసాని అమ్మని తోడుకొని వస్తాను.